Friends, మునగాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. 300 రోగాలను నయం చేస్తుందట మునగాకు. మునగాకును ఏదో ఒక రూపంలో ఉదయాన్నే అంటే జ్యూస్లా కానీ, లేకుంటే లేహ్యంలా కానీ, లేకుంటే అన్నం తినేటప్పుడు కారం పొడిలా కానీ, ఇలా ఏదో ఒక రూపంలో మునగాకును తీసుకోవటం వల్ల కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. వచ్చిన వారికి ఇది ఒక ఔషధంలా అంటే ఒక ట్యాబ్లెట్ లాగా పనిచేస్తుందట. ముసలితనం రాకుండా యౌవనంగా ఉండేలా పనిచేస్తుందట. మునగాకు జ్యూసు, మునగాకు లేహ్యము, మునగాకు కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా మునగాకును తీసుకొని మునగాకును బాగా కడిగి దానిని ఒక పొడి బట్టపై ఇంట్లోనే బాగా ఆరబెట్టండి. మునగాకును ఎండలో పెట్టకండి, ఇంట్లోనే పెట్టండి, నీడన్నే ఆరబెట్టాలి. ఇది నీడను ఆరబెట్టడం వల్ల పచ్చగా ఉంటుంది. ముందుగా మునగాకు లేహ్యాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఎండబెట్టిన మునగాకును మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోండి. అందులోనే ఇప్పుడు బెల్లం కూడా వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసి పెట్టుకోండి. ఈ పౌడర్ని ఒక గాజు డబ్బాలో పోసుకొని పెట్టుకోండి. ఈ విధంగా తయారు చేసుకున్న మునగాకు పొడిని రోజు ఉదయాన్నే ఒక కప్పు తీసుకొని అందులో ఒక స్పూన్ తేనె వేసుకొని అందులో ఒక స్పూన్ మునగాకు పొడి వేసుకొని బాగా కలిపి ఒక లేహ్యంలాగా తయారు చేసుకోండి. దానిని రోజు పడగడుపున తీసుకుంటూ ఉంటే అది మనకు ఒక దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. ఈ తయారు చేసుకున్న లేహ్యాన్ని రోజు తీసుకోవటం వలన మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పుల సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక మునగాకు కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మునగాకును బాగా కడిగి నీడలో ఆరబెట్టిన తర్వాత ఆ మునగాకును తీసుకొని కొన్ని ఒట్టిమిరపకాయలు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం బెల్లం, వీటన్నిటిని పెన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా దోరగా వేయించండి. అవి బాగా వేగిన తర్వాత వాటిని పక్కన పెట్టేసి చల్లారబెట్టండి. అది బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకొని ఒక గాజు డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఇది వేడివేడి అన్నంలో తింటే మంచి ఉపయోగకరం. బాగా కడిగిన పచ్చి మునగాకును 100 గ్రాములు తీసుకొని 15 గ్రాములు సొంటి, 15 గ్రాములు మిరియాలు, వీటన్నిటిని మెత్తగా మిక్సీ వేసుకొని ఆ వేసుకున్న పదార్థాన్ని చిన్ని చిన్ని ఉండలుగా చేసుకొని నీడను ఆరబెట్టి బాగా ఆరిన తర్వాత వాటిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకొని రోజు 2 ఉదయాన్నే తీసుకుంటూ ఉంటే దివ్య ఔషధంగా పనిచేస్తుంది ఇది కూడా. ఇక మునగాకు జ్యూసు. ఇది బెల్లము, మునగాకు పొడి మిక్సీ వేసుకున్న పౌడర్ను ఒక స్పూన్ గ్లాస్లో వేసుకొని అందులో వాటర్ పోసుకొని బాగా కలిపి దాన్ని వడగట్టుకొని రోజు ఉదయాన్నే తీసుకుంటే ఇది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మీకేమైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఈ ఔషధాన్ని డాక్టర్ని సంప్రదించిన తర్వాతే వాడండి.